హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఎస్బీఐ నుంచి మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మనకు ఎస్బీఐ అనేది one of the leading public sector bank అని ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. సో ఇప్పుడు మనకు ఎస్బీఐ వచ్చేసి కస్టమర్స్కి మంచి గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. ఏకంగా ఒకటి కాదు, రెండు ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్స్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇంతకీ ఈ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్స్ ఏంటి, ఎంత టెన్యూర్ ఉంటుంది, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఎస్బీఐ వచ్చేసి రెండు కొత్త పథకాలను అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే హర్ ఘర్ లఖ్పతి అండి. సో ఇది వచ్చేసి first scheme. And second one చూసుకున్నట్లయితే ఎస్బీఐ ప్యాటర్న్స్ అండి. సో ఈ రెండు స్కీమ్స్ కూడా మనకు మొన్న ఫ్రైడేనే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఈ స్కీమ్స్ వల్ల ఏంటంటే ఇంకా చాలా వరకు మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అంతేకాకుండా మనకు సేఫ్ అండ్ సెక్యూర్డ్గా కూడా ఉంటుంది. సో ఈ రెండు స్కీమ్స్ యొక్క డీటెయిల్స్ అయితే ఒక్కొక్కటిగా చూసేద్దాము. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే హర్ ఘర్ లఖ్పతి అండి. ఈ స్కీమ్ వచ్చేసి ముందుగా మనకు రికరింగ్ డిపాజిట్ స్కీమ్ అండి. ఇందుట్లో మినిమం వచ్చేసి మనము వన్ ల్యాక్ రూపీస్ వరకు అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అయితే చేయాలి. సో వన్ ల్యాక్ అయితే మినిమం ఉంటుంది, మాక్సిమం ఎంతైనా చేసుకోవచ్చు. అండ్ ఈ స్కీమ్ మనకు మైనర్లకు కూడా ఓపెన్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం జరిగింది. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఈ స్కీమ్ యొక్క టెన్యూర్ వచ్చేసి మనకు త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. సో మైనర్స్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఇది ఒక రికరింగ్ డిపాజిట్ స్కీమ్ అని అనుకోవచ్చు. అంతేకాకుండా మినిమం వన్ ల్యాక్ రూపీస్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు S B I patterns fixed deposit scheme అండి. ఈ ఎస్బీఐ ప్యాటర్న్స్ వచ్చేసి మనకు ప్రత్యేక టర్మ్ డిపాజిట్ స్కీమ్ అండి. ఇందుట్లో మెయిన్గా మనకు ఎయిటీ ఇయర్స్ అంతకంటే ఎక్కువ వయసు ఉన్న సీనియర్ సిటిజన్ల కోసం మాత్రమే ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే ఈ బెనిఫిట్ యాడ్ అవుతాయండి. ఇందుట్లో ఇంట్రెస్ట్ రేట్ కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఆల్రెడీ కొంతమంది అయితే ఏదైతే ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్లో ఉన్నారో సో వాళ్ళకు వచ్చేసి మనకు టెన్ పాయింట్స్ మనకు ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎక్కువగా అయితే అందించడం జరుగుతుందండి. సో ఇది కూడా ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే వృద్ధుల కోసం ఎస్బీఐలో కూడా ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ అయితే ఉంది కదా అండి. So S B I WeCare scheme ఇప్పటికే మనకు ఎస్బీఐ అయితే నిర్వహిస్తుంది కదా. ఈ స్కీమ్లో మనకు five to ten years tenure ఏదైతే ఉంటుందో అందులో మన ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఉంది. అంతేకాకుండా S B I four forty four days fixed deposit scheme అయితే ఉంది కదా, ఇందుట్లో కూడా ఇంట్రెస్ట్ రేట్ అయితే seven point seven five percent అయితే ఉందండి. సో ఈ స్కీమ్ వచ్చేసి మనకు thirty first March twenty twenty ఫైవ్కి అయితే ఎండ్ అవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ స్కీమ్స్లో ఉన్న వాళ్లకు ఇప్పుడు సెకండ్ ప్లాన్ ఏదైతే ఉంటుందో సీనియర్ సిటిజన్స్ కోసం ఓపెన్ చేసింది ఎస్బీఐ ప్యాటర్న్స్, వీళ్ళకైతే టెన్ పాయింట్స్ మనకు ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ అయితే ఉంటుందండి. So this is the information. So ఇదైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సీనియర్ సిటిజన్స్ కోసం కొత్త స్కీమ్ అయితే ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా మనకు ఫస్ట్ స్కీమ్ అయితే చెప్పాను కదా, హర్ఘర్ లఖ్పతి, ఇది కూడా త్రీ ఇయర్స్ టెన్యూర్ పైన ఉంటుంది. మంచి ఇంట్రెస్ట్ రేట్ అయితే అందిస్తుంది. సో రెండు కూడా మనకు స్పెషల్ ఎఫ్డి స్కీమ్స్ అండి. సో మనకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మన అమౌంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను.
వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. Thank you once again, bye అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్ గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, పీఎఫ్, పెన్షన్ ఏది ఉన్నా కూడా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you once again. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Bye and thank you.